Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anshu Tuffy sarees లో టోటల్ గా మనం పార్టీ వేర్ కలెక్షన్స్ చూద్దాం. అలాగే డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో మనం డైలీ వేర్ కలెక్షన్స్, అది డోలా సిల్క్ అవ్వచ్చు, డాలర్ సిల్క్ అవ్వచ్చు, ఏదైనా సరే, జార్జెట్ లో అవ్వచ్చు, ఏదైనా సరే అందులో చూద్దాం. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం కదా, టూ నెంబర్స్ లో కూడా మీరు ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి, వాట్సాప్ మాత్రమే ఉంది. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ లేవండి. సో మీరు డైరెక్ట్ గా చార్జ్ చేస్తే సరిపోతుంది అనమాట. అలాగే మనకి ఉన్నది గూగుల్ పే మాత్రమే, ఫోన్ పే కానీ అమెజాన్ పే కానీ పేటిఎం కానీ క్రెడ్ యాప్ కానీ ఇవి ఏవీ లేవు కాబట్టి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. కాబట్టి దయచేసి అందరూ చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు, అది నాకు తెలుసు. ఇంకొంతమంది ఫోన్పే అడుగుతున్నారు కానీ అది మనకి అలౌ చేయలేదు ఇంకా మన ట్రాన్సాక్షన్స్, మరి ఎందుకు ఎట్లా అయిందనేది తెలియదు కానీ అలౌ చేయలేదు. ఈరోజు మనం చూసేది ప్యూర్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. పేపర్ సిల్క్ లో టస్సర్ అండ్ ఖాదీ మిక్స్ ఉన్నటువంటి శారీస్ అనమాట. ప్యూర్ మెటీరియల్ అండి. దీంట్లో మనకి ఏంటంటే ఓన్లీ టూ కలర్స్ మాత్రమే చాయిస్ ఇచ్చారు, కలర్ చార్ట్ అయితే లేదు, ఓన్లీ టూ కలర్సే ఇచ్చారు. మీకు కలర్ చార్ట్ కావాలంటే దీంట్లో ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయంట అండి, చెప్పారు ఆయన. అంటే నేను కలర్స్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా అండి అంటే ఇమిటేషన్స్ లో ఉందండి, ఇది కావాలంటే వద్దు నాకు ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ అంటే మనకి శ్రావణ మాసం మొత్తం లేడీస్ అందరికీ చాలా ఇంపార్టెంట్ ఈ మంత్ మొత్తం, కాబట్టి నేను ప్యూర్ మెటీరియల్ మాత్రమే కావాలి అని అడిగితే మనకి టూ కలర్స్ మాత్రం చాయిస్ దొరికింది. ఓకే, దీంట్లో కలర్ చార్ట్ అయితే మాత్రం ఇమిటేషన్స్ లో వచ్చిందండి. పేపర్ టసర్ ఖాదీ సిల్క్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మళ్ళీ ఖాదీ సిల్క్ అనేసరికి మందంగా ఉంటుంది, మనం కొంచెం వెయిట్ ఉంటుంది అని అనుకుంటారేమో, అస్సలు ఉండదండి. పేపర్ సిల్క్ అంటేనే మీకు అర్థమైపోతుంది చాలా లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది అని చెప్పేసి. నేను మీకు బ్లౌజ్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. నేను కూడా ఈ సారీ ఒకటి తీసేసుకున్నాను, నిన్నటి పట్టు సారీలో ఒకటి, అలాగే ఈ రోజు ఈ సారీలో ఒకటి తీసుకున్నాను అనమాట. నేను ఇంకా దగ్గరగా చూపిస్తాను మీకు, ప్యూర్ మెటీరియల్ అనేది దగ్గరగా చూపిస్తే ఇంకొంచెం క్లారిటీ అనేది ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్లో చక్కగా టెంపుల్ డిజైన్ అనేది ఇట్లా ఇచ్చారు. Peacock blue colour combination background తీసుకుని దాని మీద orange colour, pink colour, green colour తో ఇలా వచ్చింది. నేను మళ్ళీ చెప్తున్నాను సిస్టర్స్, ఇందులో మనకి ఇమిటేషన్స్ లో కలర్ చార్ట్ అయితే ఉంది, ప్యూర్ లో అయితే కలర్ చార్ట్ లేదు. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే మనకి బయటకి రిలీజ్ చేశారనమాట. టూ సైడ్స్ బోర్డర్ సేమ్, మధ్యలో మాత్రం మనకి ఇలా బిస్కెట్ కలర్ మీద వచ్చింది. మీకు అందరికీ తెలుసు ఖాదీ అంటేనే మీకు ఎలా ఉంటుంది అనేది, కొంచెం లుక్ లైక్ ఇలాగే వస్తూ ఉంటుంది. Okay, total plain concept. ఒక 5 to 6 times మనం ఈ సారీని ఇలా కట్టుకున్న తర్వాత దీని మీద ఏదైనా ప్యాచ్ వర్క్ కూడా మనం చేయించుకోవచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఒక 2-3 సార్లు, ఒక 5 సార్లు కట్టుకున్న తర్వాత దీని మీద మనకి మొత్తం ఇంట్రెస్ట్ పోతుంది చూసారా. అప్పుడు మనం దీని మీద మల్టీ కలర్స్ ఉన్నాయి కదా, ప్యాచ్ వర్క్ కూడా చేసుకుని చక్కగా మళ్ళీ ఇంకొత్త శారీ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఈ శారీలో మనకి ఇది పళ్ళు అండి. ఇంకొక విషయం ఏంటంటే సేమ్ బ్రాండ్ వాళ్ళే ఇమిటేషన్ వచ్చింది. శ్రేయాన్స్ తెలుసు కదా మీకు, మనకి బాక్సెస్లో వచ్చేవి ఇంతకుముందు లాంగ్ బ్యాక్ ఎప్పుడో చూపించాను. శ్రేయాన్స్ కంపెనీలోనే ఇమిటేషన్ వచ్చిందనమాట. అది కూడా నేను క్లియర్గా చెప్తున్నా. కాకపోతే కొంచెం టైం పడుతుంది అన్నారు, ఒక 1 వీక్ 10 డేస్ ఆగితే ఇమిటేషన్స్ వస్తాయి అన్నారు. కానీ ఇంత ప్యూర్ క్వాలిటీ అయితే మనకి ఈ రెండు కలర్స్లో మాత్రమే వచ్చింది. దీనికి సారీ మొత్తం ఎలా వచ్చింది అనేది ఒకసారి ఒక లుక్ వేసుకుంటే మీకు అర్థమైపోతుంది. కింద వరకు కూడా అండి మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. మెత్తగానే ఉంటుందండి, ఎక్కడా కూడా మరీ స్టిఫ్నెస్ అయితే ఉండదు. కొంచెం పేపర్ సిల్క్ అనేసరికి మీ అందరికీ తెలుసు ఎలా ఉంటుంది అనేది, ప్యూర్ మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ తెలుసు. టోటల్గా శారీ లుక్ వచ్చేసరికి ఇది బ్రాండెడ్లో వచ్చినటువంటి శారీ అన్నమాట. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఇచ్చారండి. క్లాత్ కొంచెం మనకి వేరియేషన్ కనిపిస్తుంది, అంటే కంటిన్యూషనే వస్తుంది, సపరేట్గా ఏమి మనకి సపరేట్ పీస్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇలా వచ్చింది, కొంచెం ఏదో కల్నేత టైప్ ఆఫ్ కలర్లో వచ్చేసింది. బోర్డర్ మాత్రం సేమ్. నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను అనమాట ఈ శారీకి. ఓకేనా? ఇది ఒక శారీ అండి, ఒక కలర్. ఇంకొక కలర్ వచ్చి కట్టుకునే శారీ ఆల్రెడీ మీరు చూసేసారు కాబట్టి ఇంకొక కలర్ అని చెప్పాను కదా. 2 కలర్స్ మాత్రమే మీకు ఒరిజినల్ ఫ్యాబ్రిక్ లో వచ్చాయండి. అది ఈ కలర్ అన్నమాట. ఇది చూడండి, కొంచెం మనకి మిల్కీ వైట్ కూడా కాదు, ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట. క్రీమ్ కలర్ లో కొంచెం గ్రీన్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా వచ్చేసి గ్రీన్ కలర్ అనేది దీని మీద అక్కడక్కడ ఇట్లా ఒక లైన్ లాగా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇచ్చారు. దాంతో పాటు మనకి ఎక్స్ట్రా ఒక లేయర్ టైప్ లోనే మనకి ఇట్లా బోర్డర్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో. ఇది ఒక కలర్ అన్నమాట. నేను వేసుకున్న శారీ ఒక కలర్ అయితే ఇది ఒక కలర్. వీటికి సపరేట్ టోటల్ గా డిఫరెంట్ కలరే ఉంది కాబట్టి నేను నంబర్స్ అయితే మీకు ఇవ్వట్లేదు. సో మీరు జస్ట్ ఇలా ఉన్నప్పుడు స్నాప్ తీస్తే మాకు సరిపోతుంది. మనకి క్వాంటిటీ కూడా ఎంత ఉంది అనేది చెప్పలేదు కదా అండి, నేను లాస్ట్ లో చూపిస్తాను మీకు. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు. అంటే బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లో మనకి పళ్ళు అనేది డిజైన్ చేశారు. బ్లౌజ్ మాత్రం ఈ కలర్, ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ కొంచెం డబుల్ కలర్ కల్నేత లాగా వచ్చింది. ఆ టైప్ లో కొంచెం బ్రైట్ కలర్ ఇచ్చారనమాట ఈ టైప్ లో. ఓకే, శారీ మొత్తం ఒక్కసారి చూపించమా. టోటల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి మనకి. ఫోన్ పే కానీ, అమెజాన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ, పేటిఎం కానీ ఏదీ లేదు. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం స్టార్టింగ్ పార్సిల్ చూపించే దగ్గర నుంచి ఓపెన్ చేసే దగ్గర నుంచి కూడా కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ ఆ వీడియోలో దాని మీద ఫోకస్ చేయండి. ఎడిటింగ్ చేస్తూ వీడియో తీయొద్దు. ఒక 1 మినిట్ వీడియో తీసుకోండి. వీడియో తీసుకుని ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి డ్యామేజ్ ఎక్కడుందో మేము ఆ శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అట్ the same time చాలా మంది ప్యాక్ ఓపెన్ చేసేసిన తర్వాత మళ్ళీ దాంట్లో పెట్టేసి అక్కడి నుంచి ఇలా చింపుతున్నట్టుగా తీస్తున్నారండి. అలా ఎవరు కూడా దయచేసి తీయొద్దు. అలా తీసినా కూడా యాక్సెప్ట్ చేయము, అదైతే గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ వీడియో తీసుకుంటే మీకు మంచిది, మాకు కూడా ప్లస్ అవుతుంది. ఎందుకంటే డ్యామేజ్ ఉన్న శారీని మళ్ళీ మేము మా షోరూమ్ వాళ్ళకి ఇచ్చేయడానికి అది ఒక ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలా మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా మీకు వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. దీని తర్వాత డైలీ వేర్ అంటే యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అందులో కూడా ఒక మంచి వీడియో పెడతాము. డైలీ వేర్ శారీస్కి సంబంధించి అన్ని డిజైన్స్లో కలిపి పెడతాము. ఆ వీడియో కూడా చూడండి. అలాగే మీకు శారీస్ ఎన్ని ఉన్నాయి అనేది నేను చూపించలేదు కదా, ఒక 25 పీసెస్ వరకు, అంటే ఒక్కొక్క కలర్, ఈ కలర్ ఒక 25 పీసెస్, ఈ కలర్ ఒక 25 పీసెస్, కింద వరకు కూడా మేము ఇలా సెట్ చేసాము. మన దగ్గర ఉన్న క్వాంటిటీ ఇదే అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకుంటే కనుక ఇంకా మాకు కొంచెం ప్లస్ అవుతుంది. ల్యాగ్ చేస్తున్నారు అంటే మార్నింగ్ చెబితే ఆఫ్టర్నూన్ తర్వాత ఎప్పుడో పే చేస్తున్నారు, అప్పటికి శారీస్ అయిపోతుంటే మళ్ళీ అమౌంట్ అంతా రిటర్న్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మేము చెప్పిన ఒక 5 to 10 మినిట్స్లో మీరు శారీ ఫోటో పెట్టండి, పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. చేసిన తర్వాత మా వాళ్ళు చెప్తారండి ఉందా లేదా అనేది. మీకు పే చేయాల్సిన నెంబర్ కూడా మీకు పెడతారు. ఆ నెంబర్కి గూగుల్ పే చేసేసి ఒక 5 to 10 మినిట్స్లో మీరు స్క్రీన్ షాట్ పెట్టేశారనుకోండి, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. కింద మీరు చక్కగా అడ్రస్ కూడా పెట్టేయచ్చు. ఆల్మోస్ట్ ఈవినింగ్ కల్లా మేము ప్యాక్ అయితే చేసి అందరికీ పంపించేస్తున్నాం. ఓకే, అలా కాకుండా మీరు మధ్యాహ్నం తర్వాత, మేము మార్నింగ్ అడుగుతారు కదా, మీరు మధ్యాహ్నం తర్వాత ఎప్పుడో పెట్టినట్లయితే కనుక ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుని ఉంటే పే చేస్తాము అని చెప్పి మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని పే చేయిస్తే బాగుంటుందని అనుకుంటున్నా. కొంతమంది అమౌంట్స్ పే చేస్తున్నారు కానీ స్క్రీన్ షాట్లు పెట్టట్లేదండి. వాళ్ళందరూ వాళ్ళ పెండింగ్లో పడిపోయినాయి. నేను రేపో ఎల్లుండో ఒకసారి లైవ్ పెట్టి వాళ్ళందరూ ఒకసారి చదువుకుంటూ వస్తాను. ఎవరెవరికి మా దగ్గర పే చేసిన అమౌంట్స్ ఉంటాయి కానీ నంబర్స్ ఉండవు. వాళ్ళందరికీ కూడా ఒకసారి చదువుతాను, ఒకసారి చూసుకుని వాళ్ళు కన్ఫర్మ్ చేసి వాళ్ళు కూడా క్లియర్ చేసేస్తాను. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మంచి మంచి వెరైటీస్ ఇవి బయట మీకు ఎట్లా లేదన్నా అండి 2000 ప్లస్ ఉంటుంది, కానీ 2000 లోపలైతే అస్సలు ఉండదండి. డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో అయితే చక్కగా మీకు ఇట్లా మ్యాట్ మీద ఫోల్డింగ్స్తో చూపించి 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 3500 అట్లా ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు ఈ శారీస్. దీంట్లో ఇమిటేషన్స్ వచ్చాయి. ఇమిటేషన్స్లో అయితే కలర్ షార్ట్ అయితే మీకు దొరుకుతుంది, కానీ ప్యూర్లో అయితే కలర్ షార్ట్ లేదు. Thank you, love you all.